Hi, welcome to my channel Vijaya Mucchatlu. అందరూ బాగున్నారా? మేమైతే మొన్న అర్జెంట్ అర్జెంటుగా సోమవారం అయితే టెంపుల్కి వెళ్ళామండి. ఆ టెంపుల్ అయితే మాత్రం నేను వెళ్ళే ముందు అయితే ఇక్కడ దారిలో నాకు ఒక తాంబూలానికి పిలిచారు. సరే, అది గరిసె నోము, తర్వాత వచ్చి పసుపు కుంకుమ నోమండి. అయితే వాళ్ళు బ్రాహ్మణ్స్కే ఇచ్చుకుంటారు కాబట్టి నేను ముందే అడిగే పసుపు రాయించుకున్నాను. రాయించుకున్నాక ఎందుకంటే బ్రాహ్మణుల చేత మనం కాలు కడిగించుకోకూడదు కాబట్టి. అయితే అక్కడి నుంచి ఫస్ట్ రాగానే మేము తిరుమలకి వెళ్ళామండి ట్రైన్కి. ఇంకా డ్యూటీ అయిపోయిన వెంటనే తిరుమలకి వెళ్ళాము. వెళ్ళగానే దత్తపీఠం దగ్గరికి వెళ్ళాము. ఇంకా అప్పటికే మేము భోజనం చేయలేదు. దత్తపీఠం దగ్గర భిక్షాన్ని అడిగాము. అడిగితే ఇద్దరు మనుషులకు పులిహార ఉందమ్మా, రైస్ అన్ని కూరలు ఉన్నాయి అని అన్నారు. పర్వాలేదు పెట్టండి అని చెప్పేసి అన్నామండి. అయితే పెట్టేశారు, తినేసాము. తినేసాక దేవుడి దర్శనం చేసుకున్నాము. ఫోర్ థర్టీ ఫైవ్కి గుడి అయితే ఓపెన్ చేశారు. దర్శనం అయితే చేసేసుకున్నామండి. దర్శనం చేసేసుకున్నాక ఇంకా అక్కడి నుంచి ఆటో ఎక్కి శ్రీపాద వల్లభుని గుడికి అయితే వచ్చాము. ఎందుకంటే శ్రీశైలం వెళ్ళాం కదా, జాగ్రత్తగా వెళ్ళొచ్చాక తండ్రి మళ్ళీ నీకు వచ్చి మేము వచ్చామని చెప్దామని చెప్పేసేసి అనుకుని వెళ్ళామండి. అందుకని ఆ మాట నెరవేర్చుకోవడం కోసం, ఆయనకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం అయితే గుడికి వెళ్ళామండి. వెళ్ళైతే దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్నాక ఇక్కడ చపాతీలు చేస్తున్నారు. చపాతీలు చేస్తుంటే చపాతీల దగ్గరికి అయితే సాయం అయితే ఆవిడ ఒక ఆవిడే చేయలేక సాయం అడిగారు. సరే అని కొద్దిసేపు సేవ అయితే చేసుకున్నాను. చేసుకున్నాక మళ్ళీ ఇంకా టెంపుల్ దర్శనానికి వెళ్ళాలి. అక్కడి నుంచి మళ్ళీ బాపనాయల గుడికి అయితే గుడికి వెళ్ళి అక్కడ కూడా సే కొద్ది పూజ ఉంది. అక్కడైతే సేవ పని లేదు కానండి, పూజ ఉంది. అందువల్ల ఇంకా పూజ దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి కొద్దిసేపు అయితే చేసి ఇంకా బాపనాయల గుడికి అయితే వెళ్ళిపోయి వెళ్ళామండి. అక్కడ కూడా దర్శనం చేసేసుకున్నాము. దర్శనం చేసుకున్నాక అభిషేకం జరిగిందండి. చాలా బాగా జరిగిందండి అభిషేకం అయితేనే. త్రయోదశి తిథి, శ్రీపాదవల్లభ స్వామి యొక్క జన్మతిథి, జన్మ నక్షత్రం అన్నీ కలిసి వచ్చాయి. అనుకోకుండా మంచి రోజున వెళ్ళాము. అలా దర్శనం చేసేసుకొని అలా సేవ చేసుకొని స్వామికి ఇంకా ఇంకా ఉండడం అయితే ఉండలేదండి. పూజ అయ్యేసరికి నైన్ థర్టీ అయి నైన్ అయ్యిందండి. ఇంకా మేము చాలా ఫాస్ట్గా తొందర తొందరగా కంప్లీట్ చేసేసుకున్నామండి. చేసుకుని రోడ్ మీదకి అయితే వచ్చేసాము. అయితే పూజ అయితే మీకు ముందు వీడియోలో వస్తుంది చూడండి. అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాకే మేము రోడ్డు మీదకి వచ్చి చాలాసేపు భయపడ్డాము, ఆడవాళ్ళం చీకట్లో రావడం ఎలాగా అని. కానీ బస్సు అక్కడ వాళ్ళైతే ఆటోది ఎక్క ఎక్కకండి అమ్మ, బస్సు అయితే ఉంది, రెండు బస్సులు ఉన్నాయి, టెన్ థర్టీ వరకు ఉంది, కంగారు పడకండి అన్నారు.
అలా వెయిట్ చేయగా శ్రీపాదవల్లభ స్వామి దయ వల్ల మేమైతే చక్కగా బస్సు అయితే ఆర్టీసీ బస్సు వచ్చిందండి. బస్సు ఎక్కేసేసి తుని అయితే చేరుకున్నాము. కన్ని యాత్రలు అయినాయి. అంటే ఇక్కడ అనుకున్నవి ఇంకా యాత్రలు అయితే చాలా ఉన్నాయండి నేను చేయవలసినవి. ఒక్కొక్కటి ఒక పాప పెళ్లి చేశాను కదా, అలా నెమ్మదిగా ఇప్పటివరకు వాళ్ళు చదివించుకోవడం ఇలాగే సరిపోయినాయి బాధ్యతలన్నీ కూడాను. అందువల్ల ఇప్పుడిప్పుడు ఒక్కొక్కటి దగ్గరలో ఉన్నవన్నీ చూసుకుంటున్నానండి. మనకి వెళ్ళ వెళ్ళడానికి కాళ్ళు సహకరించాలి. అవునండి, వెళ్ళేందుకు కాళ్ళు సహకరించాలి, చూసేందుకు కళ్ళు బాగుండాలి, వినేందుకు చెవులకు చెవులు మంచిగా చేసుకోవాలి, మంత్రం ఉచ్చారణ చేయడానికి కూడా నోరు మంచిగా చేసుకోవాలి. అంటే మన శరీరం అంతా కూడా సహకరిస్తేనే కదా వెళ్ళగలము. అలా వెళ్ళామండి. పూజ అయితే స్టార్ట్ చేయ స్టార్ట్ అయిందండి. చాలా బాగా జరుగుతుంది పూజ అయితే, చూడండి.
మీరు ఎవరైనా టెంపుల్ని దర్శించకపోతే కనుక దర్శించండి, దర్శనం చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి.